చాలా మంది పేషెంట్స్ కామన్గా అడిగే ప్రశ్న ఏంటి అని అంటే, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకున్నాక క్యాప్ అనేది కంపల్సరీ పెట్టించుకోవాలా? అవునండి, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకున్నాక క్యాప్ అనేది కంపల్సరీ పెట్టించుకోవాలి. సో పెట్టించుకోకపోతే ఏమవుతుంది? సో మనందరికీ తెలిసిందే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటే ఏంటి. ఏదైతే పుచ్చు ఉందో ఆ పుచ్చును మొత్తం తీసేసి అండ్ ఇన్ఫెక్షన్ మొత్తం తీసేసి మనం ఆర్టిఫిషియల్ మెటీరియల్తో పన్ను అనేది ఫిల్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. So once root canal treatment అయిపోయాక పన్ను ఎలా ఉంటుంది అని అంటే ఒక కొబ్బరికాయ లాగా ఉంటుంది. సో కొబ్బరికాయ ఎలా ఉంటుంది? పైన పార్ట్ అంతా గట్టిగా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది. సో సేమ్ సినారియో మన పన్నులో అలా ఉంటుంది. సో ఇలాంటి సందర్భాలలో ఎప్పుడైనా గట్టివి తింటే ఆ గట్టి తినే ఫోర్సెస్ వల్ల పన్ను అనేది ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. సో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయించుకున్నాక పన్నుకి సపోర్ట్ చేయడం కోసం కంపల్సరీ క్యాప్ అనేది పెట్టించుకోవాలి. సో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఎందుకు చేయించుకుంటాము? పన్నుని కాపాడడానికి. ఆ కాపాడిన పన్నుని కాపాడడానికి మనము క్యాప్ అనేది కంపల్సరీ పెట్టించుకోవాలి. సో ఈ క్యాప్ అనేది ఒక హెల్మెట్ లాగా పన్నుని సపోర్ట్ చేస్తుంది. సో క్రౌన్స్ లో చాలా రకాలు ఉన్నాయండి. Metal ceramic crowns, zirconia crowns or Emax crowns. మీకు ఏ క్రౌన్స్ అనేవి సరిగ్గా సెట్ అవుతాయి అనేది మీ డెంటల్ డాక్టర్ని విజిట్ అవ్వచ్చు. ఇంకా మీకు ఫర్దర్ సందేహాలు ఏమైనా ఉన్నా మన MK Dental కూడా విజిట్ చేయొచ్చు. Thank you.